హలో అండి, welcome to Lavanya randoms. ఇవాళ మైరా నుంచి మీకు video చేయబోతున్నాము. మంచి సమ్మర్ ఫ్రెండ్లీ కాటన్స్లో తీసుకొని వచ్చారు. అండ్ ఆల్సో పార్టీ వేర్స్ ఉన్నాయి, మిక్స్డ్ వెరైటీ అనమాట ఇవాళ వీడియోలో. హాయ్ అండి,
హాయ్ అండి, thanks మళ్ళీ వచ్చినందుకు.
Thank you మీరు పిలిచినందుకు.
మిమ్మల్ని పిలవకుండా ఎలా అంటే చాలా మంది మీ మీద నమ్మకంతో మావి తీసుకుంటున్నారు. సో ట్రస్ట్ మీ మీద ఎక్కువ.
ఓకే,
మీ ఎవరైతే చూస్తున్నారో లావణ్య ర్యాండమ్స్ని పాపం మిమ్మల్ని బాగా ట్రస్ట్ చేస్తున్నారు.
యా. సో చాలా మంది అయితే ఏమన్నా ఉన్నా కూడా నాకు మెసేజ్ చేస్తూ ఉంటారు. సో కన్సర్న్స్ ఉన్నా కానీ మాక్సిమం 100% 99% ఏమి ఉండవు అనమాట, ఎక్కడో థౌజండ్స్లో వన్ అని చెప్పచ్చు.
అవును.
సో ఇవాళ కూడానండి మనకి ఇక్కడ అన్ని కూడా చెప్పాను కదా, సమ్మర్ ఫ్రెండ్లీ ఐటమ్స్ చూడబోతున్నాము. రీజనబుల్ కాస్ట్ ఎంత అండి స్టార్టింగ్ ఇవాళ?
స్టార్టింగ్ మీకు 1100 నుంచి ఉంటాయండి.
ఇవాళ
1100 frocks, కాటన్ frocks మంచివి లాంచ్ చేస్తున్నాము. బయట దొరికేటట్టు కలంకారీ అలా కాదు, we are launching in nice frocks అనమాట. మంచి frocks అండ్ మల్ frocks, మల్ కాటన్, మళ్ళీ మల్ చందేరి కూడా ప్రీమియం సెగ్మెంట్ కూడా లాంచ్ చేస్తున్నాము ఇవాళ మీ వీడియోలో.
ఓకే ఓకే. సో ఇలా నేను వేసుకునేది మీకు బయటకు వస్తే అర్థమైద్దేమో, షేడెడ్ ఫ్రాక్ అనమాట. సో ఇది కూడా మైరా నుంచే తీసుకున్నది. ఇది వచ్చేసి తెల్లాపూర్లో లొకేట్ అయి ఉంటుందండి shop, Aliens Space Station.
Space station ఆపోజిట్లో ఉన్న ఎక్స్ప్రెస్ వే లాంజిన్ అండి. మీకు డిస్క్రిప్షన్లో మీ గూగుల్ మ్యాప్స్ అది పెడితే అడ్రస్ మీరు హైదరాబాద్కి లో ఉన్న వాళ్ళందరూ రావచ్చు.
అవును, యా. సో లాస్ట్ ఫస్ట్ నేను చేసినప్పుడు అయితే తెల్లాపూర్ కదా, మ్యాక్సిమం ఆన్లైన్లోనే తీసుకుంటారేమో అనుకున్నాను.
లేదు, ఆఫ్లైన్లో వస్తున్నారండి.
బట్ మీరు చెప్పారు ఎక్కడెక్కడి నుంచో వచ్చారు అనేసి.
వస్తున్నారు, అవును. డిఫరెంట్గా ఉన్నాయి కలెక్షన్ అని చెప్పి వస్తున్నారండి, ఎక్కడి నుంచో వస్తున్నారు.
చాలా యూనిక్గా ఉంటాయి. నేను ఫస్ట్లో కూడా చెప్పాను, స్టిల్ చెప్తున్నాను. మార్కెట్లో అంటే రిపీటెడ్గా ఒకరి దగ్గర దొరికింది ఇంకొకరి దగ్గర దొరుకుతుంది, బట్ ఇక్కడ మీకు యూనిక్ స్టైల్స్లో వీళ్ళదే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
అవును,
సో అందుకనే ప్రైజెస్ రీజనబుల్గా ఉంటున్నాయి, వెరైటీ కూడా ఉంది. ఇంకా మీకు లేట్ చేయకుండా చూపించేస్తానండి, మీరు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు కాబట్టి కలెక్షన్స్ గురించి స్టార్ట్ చేద్దాం.
ఓకే.
ఇవి స్టార్టింగ్ రేంజ్ అండి ఇవాళ మనం చూస్తుంది, మంచి కాటన్ frocks అనమాట.
ఇది మనకి స్లీవ్లెస్ అనుకుంటాం కానీ ఇది మెగా స్లీవ్స్ అండి.
ఓకే
అండ్ మీకు రౌండ్ నెక్ వచ్చేసి ఉంటుంది. ఇదంతా ఇట్లా లీవ్స్ ప్యాటర్న్లో ప్రింట్ అయి ఉంటుందండి. ఇది ప్యూర్ బ్రీతబుల్ కాటన్ అండి. చాలా very skin friendly and summer friendly.
Okay,
మనం 13-14 అవర్స్ ఉన్నా కూడా అసలు మనకు చాలా తేలిగ్గా ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది.
తేలిగ్గా ఉండి ఫ్రీగా ఉంటుంది.
అండ్ దీని మెయింటెనెన్స్ ఫ్రీ కూడా. కాటన్ అంటే అందరు మెయింటెనెన్స్ అనుకుంటారు కానీ ఇది maintenance free, easy wash.
అవును, okay. 1100 అండి ఇది.
1100 అండి. M to XXL available.
Okay, shipping ఎట్లా అండి?
Shipping 1000 above చెప్పింది ఫ్రీ షిప్పింగ్ అండి. 1000 బిలో వాటికి మాత్రం ఎక్స్ట్రా షిప్పింగ్ పడుతుంది.
ఎక్స్ట్రా షిప్పింగ్ పడుతుంది.
అండ్ దాంట్లోనే ఇంకో కలర్ అండి, చాలా బాగుంటుంది ఇది కూడా.
చాలా బాగుంటుంది. అండ్ వెకేషన్స్కి వెళ్తూ ఉంటారు, ఇప్పుడు ఈ సీజన్ అదే కాబట్టి చాలా మందికి ఇది.
చాలా మంది వెళ్తూ ఉంటారు. చాలా ఆఫీస్ వాళ్ళు కూడా నన్ను frocks తీసుకొని రండి మీరు, మాకు ఈజీగా ఉంటుందని అన్నారు.
అవును, ఇది వచ్చేసి పిల్లలకి మనం ఫ్రిల్స్ హ్యాండ్స్ పెట్టిస్తాం కదండి, ఆ స్టైల్లో వచ్చాయి ఇది. Short sleeves same pattern.
short sleeves and ఇట్లా సేమ్ ప్యాటర్న్ వస్తుంది. కింద మీకు ఇలా ఫ్రిల్స్ వచ్చి ఉంటాయండి.
ఓకే, ఇది కూడా 1100 అండి.
చాలా బాగుంటుంది ఇది కూడా. ఇది కూడా 1100 అండి.
అసలు మీకు బాగా అసలు చాలా సమ్మర్ ఫ్రెండ్లీ క్లాత్ అండి ఇది.
చాలా లైట్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడాను. అంటే వాష్ చేస్తే ఇంకా థిక్ అవుతుంది అనమాట.
చూడండి ఇలాగ పెట్టినా ఏం కాదు, థిక్ అవుతుంది, చాలా మెత్తగా ఉంటుంది.
ఫ్రంట్ కీ హోల్ ఇచ్చారు దీనికి.
ఫ్రంట్ కీ హోల్ వచ్చింది. అండ్ దీనికి స్లీవ్స్ వచ్చాయండి, షార్ట్ స్లీవ్స్,
చిన్నగా ఉన్నాయి, చాలా క్యూట్ ఉంటుంది ఫ్రాక్ వచ్చేసి. కింద అగైన్ ఫ్రిల్స్ వస్తున్నాయి.
ఫ్రిల్స్ వస్తాయి.
ఇది కూడా అంతేనండి ప్రైస్?
1100 అండి.
ఓ, ఇది ఫ్లేరీగా కూడా ఉంది, అంబ్రెలా కటింగ్ ఇచ్చారు.
ఫ్లేరీగా కూడా
సో ఇక్కడ ఏమి టమ్మీ షూస్ కానీ ఏం కనిపించవు.
కనిపించవు, ఏం కనిపించవు, ఎందుకంటే యోక్ పార్ట్ కొంచెం పెద్దది పెట్టాము.
ఓ
యోక్ పార్ట్ పెద్దది పెడితే మనకి సైజు ఫిట్టింగ్ బాగుంటుందండి.
ఓకే డన్.
ఇంకోటి షార్ట్ ఫ్రాక్లోనండి, ఇది కాలర్ నెక్లో వచ్చింది. దీని మీద ఇలాగా 3D flowers డిజైన్లో పెట్టాము. అంటే ఇది ఏదో వర్క్ చేసినట్టే ఉంటుంది.
నేను యాక్చువల్గా అక్కడి నుంచి తీస్తుంటే వర్క్ చేసిందేమో అనుకున్నాను, బట్ ఇది యాక్చువల్గా అట్లానే కనిపిస్తుంది. ప్రింట్ అండి ఇది ఫ్యాబ్రిక్ మీద కాలర్ నెక్ తోటి ఓపెనబుల్ బటన్స్ ఇచ్చారు. కింద కూడా సేమ్ ప్రింట్ కంటిన్యూ అవుతుంది.
వైన్ కలర్లో లాంచ్ చేసామండి. ఇది మనకి ప్రింట్ కలర్ పోతుందా అని ఏమీ లేదండి. ఇది ఆల్రెడీ 4-5 వాషెస్ అయిన తర్వాతే వచ్చింది. మీరు ఎలా అంటే అలా వాష్ చేసుకోవచ్చు.
ఇది కూడా అంతేనండి ప్రైస్?
ఎస్ అండి, ఇది కూడా 1100.
ఓకే.
అండ్ లావణ్య గారు వేసిన మల్ కాటన్ అండి, ఇది ప్యూర్ మల్ కాటన్ ఇది.
<laughs> ఎస్, సో ఇది 3 షేడ్స్లో వచ్చింది. అండ్ that 4 tyre వచ్చింది అనమాట ఫ్రాక్ కూడా.
ఆలివ్ గ్రీన్ అండ్ గ్రీన్ 4 టైర్స్లో వచ్చిందండి ఇది. చాలా బాగుంటుంది, సమ్మర్ ఫ్రెండ్లీ, మెత్తగా ఉంటుంది, అసలు వేసుకున్నా కూడా ఉండదు.
మెత్తగా ఉంది, చాలా లైట్ వెయిట్గా ఉంది. లైనింగ్తో సహా వస్తుంది ఇది.
అవును. అండ్ దీని ప్రైస్ వచ్చి 1350 అండి.
ఓన్లీ 1350. నైస్. ఇది
ఇది కూడా ఫ్రాకే అండి. ఫ్రాక్లో వేసుకోవచ్చు, టాప్లో వేసుకోవచ్చు, కింద పలాజో లాగా యూజ్ చేయొచ్చు. దీని మీద మేము ఇక్కడ ఒరిజినల్ మిర్రర్ వర్క్స్ అండి, ఇదంతా ఒరిజినల్ మిర్రర్ వర్క్స్ చుట్టూతో ఇలాగా థ్రెడ్ వర్క్ ఇచ్చాము.
ఓకే.
కింద బాక్స్ ప్లీట్ వస్తుందండి, ఇలా బాక్స్ కట్ వస్తుంది. పైన మనకి కాలర్ నెక్ వస్తుందండి. మొత్తం కాలర్ కాదు, కొంచెం మనకి స్పేస్ ఉంటుంది అనమాట. కొంతమంది వేసుకోలేని వాళ్ళకి ఫ్రీగా ఉంటుంది అనమాట.
యా, అవును.
అండ్ మీకు 3/4 స్లీవ్స్ వస్తాయండి,
ఓకే, చిన్న ఫోల్డింగ్తో వచ్చింది.
ఫోల్డింగ్తో వచ్చింది.
ఎస్, ప్యూర్ కాటనే.
అండ్ దీని ప్యూర్ కాటన్ అండి, 1350 అండి ప్రైస్.
ఓకే,
అండ్ చినాన్లోనండి ఇది,
చిన్న ఓకే జార్జెట్.
జార్జెట్ చినాన్లో
ఆహా, మంచి ఫ్లోరల్ ప్రింట్తో వచ్చింది.
ఫ్లోరల్ ప్రింట్తో
So that Chinese collar ఇచ్చారు విత్ చిన్న హుక్ వస్తుంది. అండ్ ఇదంతా కూడా not work.
Not work అండి. యోక్ పార్ట్ మీద అంతా కూడా not work ఇచ్చాము. అండ్ ఇది హైలో అండి, చూడండి గేరా ఎంత బాగుంటుందో.
ఓకే,
అండ్ చైనీస్ కాలర్తో మేము కాంబినేషన్గా ఫుల్ హ్యాండ్స్ ఇచ్చామండి. ఇలాగా నైట్ గౌన్స్ లాగా partywear లాగా వేసుకెళ్తే చాలా బాగుంటుంది.
అవును.
బీచ్ వేర్కి వాటికి బాగుంటుంది అనమాట ఇది.
యా,
ఇప్పుడు అందరు బీచ్ వెళ్తూ సీజన్.
ఆ సీజన్ కదా, వెళ్తూ ఉంటారు. ఇదెంతండి ప్రైస్?
1100 ఓన్లీ అండి.
దీనిలో కలర్ ఉంది, 3 కలర్సా?
అవునండి, 3 కలర్స్.
ఓకే, సో ఇది బ్లూ అండి ఫస్ట్లీ మనం చూసింది. అండ్ పీచ్ అండ్ పింక్ కాంబినేషన్తో.
ఇంకోటి పింక్ అండి ఇది.
Okay, next one.
And ఇంకోటి బ్లాక్ అండి.
Black and grey, 3 colours ఉన్నాయండి టోటల్గా.
black
ఏదైనా ప్రైస్ only 1100.
ఏదైనా 1100, only 1100.
Sizes XXL వరకు ఉంటాయి ఎం నుండి.
Double XL, M to double XL. Next 3 పీస్లో అండి, బ్లాక్ ప్రింట్స్లో వచ్చేసాము. చాలా బాగుంటుంది ఇది, వైబ్రెంట్ కలర్.
అవును,
ఇది వీనెక్ అండి. వీనెక్ మీద అంతా ఇలాగ సీక్వెన్స్ వర్క్ ఇచ్చాము, డాట్ వర్క్ అండ్ కర్దన్
కర్దానాస్ వచ్చాయన్నమాట టోటల్గా. అండ్ ఇది ప్రింటెడ్ బాటమ్ వస్తుంది.
ప్రింటెడ్ బాటమ్ వస్తుందండి.
హ్యాండ్స్ కూడా 3/4 వచ్చేసాయి.
3/4 వస్తుంది.
యా,
అండ్ మీకు దుపట్టా మా యాజ్ యూజువల్ అండి, మనది ఫుల్ లెంత్ దుపట్టాస్ అండి.
చాలా లెందీగా ఉంటాయండి, 2 సైడ్స్ అయినా వేసుకోవడానికి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయి.
పర్ఫెక్ట్గా ఉంటాయి.
ఇది ప్రైస్ అండి
దీని ప్రైస్ 1525.
1525 rupees only.
Pure cotton అండి, మీకు చాలా skin friendly.
Yeah,
And ఇది ఒక టాప్ అండి, మిక్స్డ్.
సో మిక్స్డ్ అనమాట టాప్స్ కానీ ఇవాళ 3 పీస్ sets ఉన్నాయి, 2 పీస్ sets అన్నీ అలా చూపిస్తున్నాము.
సో ఇలాగ మనకి జీన్స్ మీద బ్యాగీ స్టైల్లో మేము లాంచ్ చేసామండి.
ఆహా,
ఇవి యాక్చువల్లీ మేము ఎక్స్పోర్ట్ చేస్తాము, బట్ ఇక్కడ కస్టమర్స్ నచ్చుతుందో లేదా వాళ్ళకి కూడా ఇద్దామని మేము ట్రై చేస్తున్నాం అనమాట.
ఓకే కూడా
ఇది మొత్తం మీకు సీక్వెన్స్ వర్క్ అండి, ఇదంతా thread work with sequence work. ఇదంతా హ్యాండ్ వర్క్ అండి, ప్యాచ్ కాదు. అండ్ మొత్తం కాటన్, దాంట్లో కాలర్ వచ్చేసి ఉంటుంది, బ్యాగీ స్టైల్లో ఉంటుంది.
ఓకే,
జీన్స్ మీద కొంచెం అలా వేసుకోవడానికి బాగుంటుంది అనమాట.
అవును బాగుంటుంది.
అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1450 అండి, 1450.
ఓ,
నెక్స్ట్ అగైన్ బ్లాక్ ప్రింట్స్లో అండి, అంగరక్క మోడల్లో తీసుకొచ్చాము.
ఇది ఫ్రాక్ వస్తుంది, ఫ్రాక్ విత్ అంగరక ప్యాటర్న్ అండి.
అంగరక్క ప్యాటర్న్ ఓపెన్ ఉండదండి, ఇక్కడ కింద మిడిల్ మాత్రమే ఓపెన్ ఉంటుంది.
మిడిల్ మాత్రమే
ఇది కూడా మనకి స్టైల్కి ఇలా ఇచ్చామన్నమాట, ఈజీగా క్యారీ చేయడం.
చిన్నగా టాజల్స్ లుక్ బాగుంది,
అండ్ దీని యోక్ పార్ట్ మీద మీకు ఇలా థ్రెడ్ వర్క్ వస్తుందండి.
డీటెయిలింగ్ అంతా బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి బాటమ్,
బాటమ్ అండి.
Straight cut bottom.
అవును. అండ్ ఇంకో కలర్ ఉందండి, Onion pink Colour.
దీంట్లోనే కలరా pink. 2 colours కూడా చాలా బాగున్నాయి అండ్ వెరీ బ్రీతబుల్ ఫ్యాబ్రిక్. ఇది
మా ఫ్యాబ్రిక్ అంతా బ్రీతబులేనండి. ఇది 1525 అండి.
ఓ 1525లో 2 piece set.
2 piece set.
2 piece set అంటే బాటమ్ అండ్ టాప్ వస్తుందండి.
నెక్స్ట్ వచ్చేసి కాటన్లోనండి. ఇది వీవింగ్ మొత్తం ప్యూర్ కాటన్ వీవ్ చేసామండి ఇదంతా.
ఓకే
దీని మీద కూడా రియల్ మిర్రర్ వర్క్స్ ఇలా డిజైన్ చేసామండి మొత్తం యోక్ పార్ట్ మీద. చాలా బాగుంటుంది. హ్యాండ్స్ మీద కూడా ఇలా వచ్చి ఉంటుందండి 2 పీస్. అండ్ ప్యాంట్ మనకి పలాజో ప్యాంట్ ఇచ్చామండి.
ఓకే,
చాలా బాగుంటుందండి వేస్తే.
చాలా బాగుంది. కాట్ సెట్ మోడల్ అనమాట ఇది. అండ్ విత్ చిన్నగా డీటెయిలింగ్ ఇచ్చారు ఫాయిల్ మిరర్స్ తోటి. సో ఇది కాట్ సెట్ ప్రైస్
దీని ప్రైస్ 1525.
1525. హ్యాండ్స్కి కూడా ఇలా మిరర్స్ వచ్చాయి.
అవును.
వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఎవరైనా హోల్సేలర్స్ లాగా అంటే రీటైలర్స్
హోల్సేలర్స్ అదే రీటైలర్స్ మా ఎవరైతే షాప్ పెడదామని లేకపోతే ఇంటి నుండి చేద్దామని అలాంటి వాళ్ళు కూడా మా అప్రోచ్ అవ్వచ్చండి.
ఎంక్వైరీ చేయొచ్చు. ఓకే.
ఆల్రెడీ అప్రోచ్ అయ్యారండి చాలామంది, ఇక్కడ మీ దాని నుంచే కూడా అప్రోచ్ అవుతున్నారు.
ఓ ఓ
సో వాళ్ళందరూ కూడా తీసుకెళ్తున్నారు.
నైస్. సో ఎవరైనా హోమ్ నుంచి sale చేసే వాళ్ళకి బెస్ట్ ప్రైజెస్లో అండ్ యూనిక్ designs ఉంటాయి.
యూనిక్ designs మీకు ఈ కాంపిటేటివ్ ప్రైజెస్ వస్తాయి కాబట్టి మీకు ఈ ప్రైజులు రావు, వేరే ప్రైజెస్ వస్తాయి, వెరీ కాంపిటేటివ్ వస్తాయి కాబట్టి మీరు మార్జిన్ పెట్టుకొని వేసుకోవచ్చు.
అవును. ఓకే.
అండ్ ఇది ఇంకో కార్డ్ సెట్ అండి. ఇది beautiful white and blue ప్యాటర్న్లో ఇచ్చాం, పికాక్ బ్లూలో వచ్చింది.
blue peacock బ్లూలో వచ్చింది అది కూడా. బటన్స్ కూడా అసలు ఇది బటన్స్ లాగా లేకుండా సీక్వెన్స్తోనే బటన్స్ చేశారు. విత్ కాలర్ నెక్ అండి.
Collar neck pant
Bottom same self వస్తుంది. Co-ord set again straight cut top with bottom.
1650 అండి దీని ప్రైస్.
1650 rupees.
Next మళ్ళీ ఫ్రాక్ అండి, మల్ కాటన్లో టై అండ్ డై మోడల్లో ఇచ్చాము. ఇది కూడా 4 టైర్స్ వస్తుందండి మీకు.
Okay, full length frock,
Full length frock, glare చూడండి ఎంత బాగుంటుంది.
flare అయితే చాలా పెద్దగా ఉంది. అండ్ ఆల్సో నెక్ లైన్ వరకు చిన్నగా లీఫీ నెక్ ఇచ్చేసి ఎంబ్రాయిడరీ చేశారు డీటెయిలింగ్ గురించి. అండ్ హ్యాండ్స్ దగ్గర కూడా ఇలా ఫ్రిల్స్ యాడ్ చేశారండి. క్యూట్ ఉంటుంది. ఇది ప్రైస్ ఓన్లీ 1350 రూపీస్.
దీని ప్రైస్ 1350, only 1350.
చాలా బాగుంది. That pure కాటన్లో అండి.
ప్యూర్ మల్ కాటన్ అండి. నెక్స్ట్ ఇది మంచి కాటన్లో మళ్ళీ మేము chikankari work.
Chikankari work,
Chikankari అంటే ఫుల్ చికెన్ కర్రీ కాదు, థ్రెడ్ వర్క్ అండి.
thread work. Okay. And డార్క్ పింక్లో వచ్చింది అది కూడా.
ఇలా పింక్లో ఫుల్ లెంత్ దుపట్టా, మీకు మొత్తం ఇలా యోక్ పాట్ అంతా ఇలాగ లాంగ్ వర్క్ వస్తుంది. అండ్ మీకు ఇక్కడ అక్కడక్కడక్కడ వచ్చేసి ఇలాగ వస్తుంది. అండ్ మొత్తం ఇలా బార్డర్ లాగా మీకు మొత్తం వర్క్ వస్తుందండి.
కట్స్ దగ్గర అంతా వర్క్ ఇచ్చారు. హ్యాండ్స్కి కూడా వచ్చిందండి work. And straight cut bottom with dupatta.
Pant Dupatta అసలు చాలా బాగుంటుందండి దీన్ని.
సేమ్ దుప్పటాకి కూడా వర్క్ కంటిన్యూ అయిందండి. డార్క్ పింక్ షేడ్లో చాలా బాగుంది.
అండ్ దీని దుపట్టా కూడా మేము కాటనే ఇస్తామండి, వేరే మెటీరియల్ ఇవ్వట్లేదు.
అవును, ఎస్,
అండ్ దీని ప్రైస్ వచ్చి 1650 అండి.
1650 రూపీస్. దీంట్లో కలర్ ఉందండి.
అవునండి, రాయల్ బ్లూ ఉంది,
ఎంత బాగుందో, రెండు కలర్స్ కూడా బాగున్నాయి.
చాలా ప్రెట్టీగా ఉంటాయండి ఇది.
కొంచెం వర్క్ మారినట్లుంది కదండి,
కొంచెం వేరే వర్క్, ఇది ఆకుల్లాగా వచ్చింది, అది ఫ్లవర్స్ అండి.
ఫ్లవర్స్లా వచ్చింది అంతే. రిమైనింగ్ ప్యాటర్న్ అంతా సేమ్. టూ కలర్స్ కూడా వైబ్రెంట్గా ఉన్నాయి. సో ట్విన్నింగ్ చేయాలి అనుకున్నా కానీ ఎవరన్నా యూనిఫామ్గా వేసుకోవాలనుకున్నా బాగుంటుంది.
బాగుంటుంది.
ఇది ఎంతండి ప్రైస్ అన్నారు?
1620,
1650. 1600, 1650.
1650, సారీ 1650.
యా,
అండ్ ఇది మాది రిపీట్ అండి. ఇది బ్లాక్లో చాలా మంది రిపీట్ చేశారు ఇది. మళ్ళీ మేము ప్రొడక్షన్లో
సో మనకి అన్నీ కూడా కొత్త వెరైటీసే, ఇది మాత్రం రిపీటెడ్గా పెట్టారు అంతే.
కొత్త వెరైటీ అండి ఇది. రిపీట్ అండి ఇది. చాలా మంది మాకు అప్పుడు లాస్ట్ టైం అయిపోయాయి, ఎవరికి ఇవ్వలేకపోయినాము. మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైం ప్రొడక్షన్ చేసాము. అది కూడా 2.5 months తర్వాత మేము లాంచ్ చేస్తున్నాము.
ఓ, సో అంతా రియల్ మిరర్స్తో వచ్చింది.
రియల్ మిర్రర్ వర్క్ అండి. ఇక్కడ కూడా ప్యాచ్ వర్క్ వస్తుంది, యోక్ పార్ట్ అంతా ఇలా వీనెక్ వస్తుందండి. డీప్ ఉండదు, మా నెక్స్ అన్ని కొంచెం పైకే ఉంటాయి.
ఓకే,
అండ్ ఇట్లా మాకు
సైడ్ కట్స్ దగ్గర సేమ్ ప్రింట్ వచ్చిందనమాట.
సేమ్ ప్రింట్స్ వచ్చి ఉంటుందండి, ప్యాచ్ వర్క్.
ఓకే,
అండ్ దుపట్టా కూడా ఇలా వచ్చి ఉంటుంది.
ఓ దుప్పటా కూడా సేమ్ అదే ప్రింట్ అండి.
అండ్ హ్యాండ్స్కి కూడా మీకు ఇలాగా ప్యాచ్ వర్క్ ఇస్తుంది.
అండ్
ఫుల్ స్లీవ్స్, ఫుల్ స్లీవ్ అంటే మొత్తం ఇంతవరకు రాదు కానీ మీకు 3/4 వస్తుంది.
3/4 వస్తుందండి.
అండ్
అండ్ ఇంకోటి బ్యాక్ కూడా వర్క్ వచ్చింది,
బ్యాక్ కూడా ఇలా వర్క్ వస్తుందండి.
ప్లెయిన్ బాటమ్ బ్లాక్ కలర్లో ఇచ్చారు. ఇది ప్రైస్ ఎంత అండి?
1950 అండి.
1950. ప్యూర్ కాటన్ అండి. ఇప్పటి వరకు చూపించినవన్నీ కాటనే, ఒక వెరైటీ తప్ప. అండ్ ఇవి వచ్చరికి సేమ్ కాటన్స్లోనే కొంచెం ప్యాటర్న్ ప్రింట్స్ అవి మారుతూ వచ్చాయి.
కాటన్స్
ఇది కూడా ఆల్ ఓవర్ వచ్చిందండి ప్రింటింగ్. ఇది ఫ్యాబ్రిక్లో వచ్చిన ప్రింట్, ఇది మాత్రం zari work.
Zari work, hand work అండి ఇది కూడా.
ఓ నైస్
ఇలాగ హ్యాండ్స్ మీద కూడా వచ్చి ఉంటుంది. Pant straight pants and full length dupatta. మన దుపట్టాస్ మొత్తం ఫుల్ లెంత్ విత్ కాటనేనండి.
దుప్పటాస్. కొంతమంది చినాన్స్లో ఇస్తారు, జార్జెట్స్లో ఇస్తుంటారు, బట్ ఇక్కడ
అది కాస్ట్ ఎఫెక్టివ్ చేయడానికి ఇస్తాం కానీ మేమైతే కాటన్సే మొత్తం. మ్యానుఫ్యాక్చరింగ్ వల్ల మేము బెస్ట్ ప్రైజెస్ ఇవ్వడానికి వీలవుతుంది, ట్రై చేస్తున్నాము.
ట్రై చేస్తున్నారు.
నేను అది లాంచ్ చేసింది మైరా కూడా అందుకేనండి, బెస్ట్ అండ్ అఫోర్డబుల్, అందరు వేసుకునేటట్టు ఉండాలి.
డన్. దీంట్లో ఇది ఒక్కటే కలర్ అండి.
లేదండి, ఇంకో కలర్ కూడా ఉంది,
ఇది వచ్చేసి పర్పుల్ షేడ్లో వస్తుందండి. అండ్ ఇది పీచ్ ఆరెంజ్,
పీచ్ ఆరెంజ్ అలా వస్తుంది. టమాటో రెడ్ అనొచ్చు, ఆరెంజ్ అనొచ్చు, అలా చాలా బాగుంటాయండి.
2 colours.
రెండు Vibrant colours అనమాట.
Yeah,
and దీని ప్రైస్ వచ్చేసి 1525, M to XXL available.
1525. Okay,
And మళ్ళీ బ్లాక్ అసలు సమ్మర్ అయినా వింటర్ అయినా ఏ టైం అయినా అడుగుతూ ఉంటారు.
బ్లాక్లో అడుగుతూనే ఉన్నారు.
మాకు ఒక స్టార్టప్ వాళ్ళు వచ్చారు పాపం తీసుకుందామని. వాళ్ళు బ్లాక్ కొంచెం తటపటాయించారు కానీ నేను చెప్తున్నాను బ్లాక్ అసలు ఏ టైం అయినా వాళ్ళు తీసేసుకుంటారండి.
అవును.
బ్లాక్స్ వెళ్ళిపోతాయి ఈజీగా, బ్లాక్ లవర్స్ అంటారు కదా.
<laughs> ఇది వచ్చేసి మరీ డార్క్ బ్లాక్గా కూడా లేదు, కొంచెం అక్కడక్కడ మనకి క్రీమ్ కలర్లో ఇచ్చారు కదా.
క్రీమ్ కలర్ ఇలాగ వస్తుంది, మంచి పైనంతా పర్ల్ వర్క్ వస్తుందండి ఇది వీ నెక్లో.
అండ్ పర్ల్ వర్క్స్ చాలా క్యూట్గా ఉంది డిజైన్ కూడా. అండ్ ఇది వచ్చేసరికి
ప్యాంట్ ప్లెయిన్ ప్యాంట్ వస్తుంది,
ప్లెయిన్ బాటమ్ వస్తుంది, దట్ కొంచెం లూజ్గానే ఉంది.
లూజ్గా ఉంటుంది.
అండ్ కాటన్లో దుప్పట్టా అండి, సేమ్ ప్రింట్తో కంటిన్యూ అవుతుంది దుప్పట్టా కూడా ఇట్లా.
ఇది ప్రైస్ అండి 1525 rupees, free shipping.
1525 Free shipping.
1000 above అయితే ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. అండ్ ఎక్కడికైనా మీకు ఆన్లైన్ కొరియర్ చేస్తారు. సో చూసే వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి మైరాకి, మైరా నెంబర్కి, వెంటనే మీకు ఆర్డర్ బుక్ చేసేసి పంపిస్తారు. అండ్ వచ్చే వాళ్ళు ఉంటే ఇది తెల్లాపూర్లో లొకేట్ అయి ఉంటుంది. క్లియర్ అడ్రస్ అంతా డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు అది చూసుకొని వచ్చేసేయచ్చు.
నెక్స్ట్ మల్ కాటన్లో frocks అండి.
వీటిలో ఎంత డిమాండ్ ఉందో ఇప్పుడు. అండ్ ఇది వచ్చేసి మనకి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి వెరీ కాంపిటేటివ్ ప్రైస్లో ఇస్తున్నారు.
కాంపిటేటివ్ ప్రైస్ అండి. ఇదంతా థ్రెడ్ వర్క్ అండి. యోక్ పార్ట్ మీద అంతా థ్రెడ్ వర్కే. హ్యాండ్స్ మీద కూడా కంటిన్యూ అవుతుంది, 3/4 హ్యాండ్స్. అండ్ మీకు ఇలాగ మొత్తం దాని కింద అంతా సన్న సన్న ఫ్రిల్స్ వచ్చి ఉంటాయండి.
చిన్నగా వచ్చాయి అండ్ ఫ్లేరీగా ఉంది.
అండ్ కిందంతా లేస్ ఇలా ఇచ్చారండి, లేస్ వర్క్ వచ్చింది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 1950, ఓన్లీ 1950 with cotton lining అండి.
1950. Okay, wow, pure cotton lining అండి ఇది. సో దీంట్లో కలర్ కూడా, సో దీంట్లో వన్ మోర్ షేడ్ అనమాట.
ఉంది.
ఇది లైట్ అండ్ కొంచెం లైట్లోనే కలర్ వేరియేషన్ ఇది.
కలర్ వేరియేషన్ ఇచ్చాము. ఇది అంతా 1950 అండి,
1950, very reasonable cost, free shipping.
with free shipping. And ఇంకోటి పీచ్ కలర్లో మళ్ళీ ఇంకో మల్ ఫ్రాక్ అండి.
వావ్, చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇది. లాంగ్ లెంత్ వస్తుంది. అండ్ ఇక్కడ ఈ లేయర్ కూడా హెవీగా ఇచ్చారు.
హెవీగా ఇచ్చామండి. ఇక్కడ మనకి షోల్డర్స్ నుంచి ఇలాగ వస్తుందండి. షోల్డర్స్ నుంచి మీకు ఇలా ఫ్రిల్ వస్తుంది, చాలా బాగుంటుంది,
ఇక్కడ నుంచి అనమాట, షోల్డర్ నుంచి వచ్చేస్తుంది. సో that yoke అంతా బాగా కనిపిస్తుంది మనకి.
బాగా కనిపిస్తుంది. సో దీని మీద అంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. హ్యాండ్స్ మీద ఇలా టాజిల్స్ లాగా ఇచ్చాము, చాలా బాగుంటుంది. అండ్ దీని ప్రైస్ కూడా మనకి 1950 అండి. అండ్ కాటన్ లైనింగ్ అండి,
Okay,
pure cotton lining.
pure cotton lining. Back కూడా వచ్చిందండి వర్క్ ఇది.
బ్యాక్ కూడా వర్క్ వచ్చింది.
So one more beautiful piece. చూడగానే ఇది చాలా బాగా నచ్చింది. షేడెడ్లో వచ్చింది అటు. And Alia cut model. ఇదంతా కూడా హ్యాండ్ వర్కేనండి, మంచిగా థ్రెడ్ తోటి చేసింది. అండ్ చిన్న చిన్నగా యాడ్ ఆన్స్ చేశారు సీక్వెన్స్ తోటి. దీనికి షేడెడ్ అన్నాం కదా, ఓన్లీ టాప్ మాత్రమే కాదు, బాటమ్ కూడా వస్తుంది.
బాటమ్ కూడా
2 పీస్ సెట్ అనమాట.
అవునండి,
ప్యూర్ కాటన్, ఎంత సాఫ్ట్ ఉందో ఫ్యాబ్రిక్ కూడా, చాలా
ఇలా దూదిలా ఉంటుందండి. లోపలిది కూడా కాటన్ ఫ్యాబ్రికే.
కాటన్ లైనింగే. వావ్, ఇది ఎంత అండి ప్రైస్?
చాలా సేమ్ 1950 అండి.
1950లోనే. వావ్, ఇదైతే ఆలోచించకుండా తీసుకోవచ్చు.
అవునండి.
అండ్ హ్యాండ్స్కి కూడా వర్క్ వచ్చిందండి.
ఇలా
నైస్.
ఇది 2 పీస్లో మళ్ళీ వీవింగ్ అండి మొత్తం.
ఓకే, ఆల్ ఓవర్ ఇట్లా థ్రెడ్ వీవింగ్ వస్తుందండి.
మొత్తం వీవింగ్ ప్యూర్ కాటన్లో ఇట్లా మొత్తం వీవింగ్ ఇచ్చాము. అండ్ దీని మీద మీకు మిర్రర్ వర్క్స్ వస్తాయండి. వచ్చి ఇలా cut work neck, V neck.
Okay,
And pant మీకు వీవింగ్ ప్యాంట్ వస్తుందండి, కాంట్రాస్ట్
నైస్.
ఇలా వస్తుంది.
ప్యాంట్ కూడా మీకు ఇలా కట్ వర్క్ వచ్చి ఉంటుందండి, చాలా బాగుంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1650.
1650 ఓన్లీ. చాలా నైస్.
ఇది ప్యూర్ కాటన్స్, వీవింగ్ కాటన్ అండి, అందుకనే ఈ ప్రైస్, లేకపోతే ఇంకా కొంచెం తగ్గేది. వీవ్ చేసి థ్రెడ్ వర్క్తో మొత్తం వీవ్ చేసాము ఇదంతా.
వీవ్ చేశారు. అండ్ that bottom కూడా కంప్లీట్ ఇక్కత్ స్టైల్లో వచ్చింది.
ఇక్కత్ స్టైల్లో వచ్చి
కార్డ్ సెట్ లాగా కానీ కొంచెం డిఫరెంట్గా వెస్టర్న్ లుక్ రావడానికైనా వేసుకోవచ్చు,
లుక్ రావడానికి హెయిర్ లీవ్ చేసుకొని ఎక్కడికన్నా చిన్న చిన్న దానికి వెళ్ళినా బాగుంటుందండి ఇది.
ఆఫీసెస్కైనా.
ఆఫీసెస్కైనా చాలా ఫ్రెండ్లీ.
దీనికి ఇక్కడ హ్యాండ్స్ దగ్గర కూడా కట్ వర్క్ వస్తుందండి. జస్ట్ 1650 ప్రైస్ రేంజ్లో బ్యూటిఫుల్ అండ్ యూనిక్ స్టైల్లో.
నెక్స్ట్ ఇంకో ఫ్రాక్ అండి, ఇది చాలా బాగుంటుంది. ఇట్లా లీఫ్ ప్యాటర్న్స్లో మంచి డబ్బు కాటన్లో వచ్చామండి. అంటే డబ్బు అంటే ఏం లేదు, ఖాదీ కాటన్ కొంచెం సాఫ్ట్ అని చేస్తాం అంతే.
ఓకే డన్. ఇది అంగారక లుక్లో వచ్చిందండి విత్ రియల్ మిర్రర్స్. ఇదంతా
ఇదంతా ఫ్రిల్స్ ప్లీట్స్ వస్తాయండి, పైనంతా కిందంతా ఇలా ఫ్రిల్స్ వస్తాయి, మొత్తం ప్రింట్ అండి. చాలా బాగుంటుంది ఇది వేసుకుంటే ఆఫీస్ వేర్కైనా
ఆఫీస్ వేర్కి ఇంకా సింగిల్ ఫ్రాక్ లాగా క్యారీ చేయొచ్చు.
క్యారీ చేయొచ్చు. మళ్ళీ లోపల ఏం వేయాల్సిన అవసరం లేదు, it's very థిక్గా ఉంటుంది.
thick, అవును.
అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1350
1350 ఓన్లీ. అన్నీ చూపించేవి M2 నుంచి XXL వరకు ఉంటాయి.
ఉంటాయి.
సో మీకు మళ్ళీ ప్రత్యేకంగా మేము చెప్పట్లేదు కానీ ఇది ఇది సైజెస్ అని మీరు డిఫాల్ట్గా మీకు ఆ సైజెస్లో ఏది కావాలో ఆర్డర్ చేసుకోవచ్చు. And one more A line top.
A line top ఇందాక బ్లాక్లో చూపించాం కదా, same గ్రేలో అండి ఇది.
Okay okay, same
ఇది కూడా సేమ్ ఇలా మిర్రర్ వర్క్ వస్తుంది, బాక్స్ ప్లీట్ వస్తుంది, కాలర్ నెక్ వస్తుంది, 3/4 hands, 1350.
same design 1350.
And ఇది మల్ కాటన్లో 3 పీస్ అండి.
చాలా సాఫ్ట్ ఉంది మల్ కాటన్ అసలు.
సాఫ్ట్, చాలా సాఫ్ట్, దూది అంటారు కదా, దూదిలా ఉంటుంది అనమాట.
అవును,
నెక్ మీద అంతా కూడా క్రాస్ స్టిచ్ ఎంబ్రాయిడింగ్ వచ్చిందండి.
ఇలా వస్తుంది. అండ్ చిన్న పర్ల్స్ ఇచ్చారు అక్కడక్కడ, పాంపం బాల్స్ లాగా ఉన్నాయి. And frock model,
and frock model అండి. ఇది మీరు 2 టైప్స్ కింద వేసుకోవచ్చు, ఫ్రాక్లో వేసుకోవచ్చు, 3 పీస్లో కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే కిందంతా మీకు ఇలా ఎంబ్రాయిడరీ వచ్చింది కాబట్టి ఫ్రాక్లో వేసుకోవచ్చు.
అవును,
అండ్ ప్యాంటు మీకు దుపట్టా ఇస్తున్నాం కాబట్టి మీరు ఇది కూడా 3 పీస్లా వేసుకోవచ్చు.
3 పీస్ లాగైనా వేసేసుకోవచ్చు.
అండ్ దుపట్టా కూడా మేము మల్ కాటన్లోనే ఇచ్చామండి. షినాన్ ఫ్యాబ్రిక్ కానీ అలాగే వేరే ఏమి ఇవ్వట్లేదు, సేమ్ మల్ Cotton fabric అనమాట.
వేరే ఆర్గాన్జాస్ అన్న వేరే ఏం తీసుకోకుండా సేమ్ మల్ కాటన్లోనే dupatta.
చాలా బాగుంటుంది హ్యాండిల్ చేయడానికి, ఫుల్ లెంత్ మల్ కాటన్.
Okay,
దీని ప్రైస్ వచ్చేసి 2100 అండి.
2100 rupees.
Next మళ్ళీ వన్ కాటన్లో ఫ్రాక్ అండి. ఇది
ఓకే, చాలా బాగుంది.
చాలా బాగుంటుందండి, ఇది నా ఫేవరెట్ అనమాట.
నైస్.
చేసినప్పుడే చాలా బాగా వచ్చింది అనుకున్నాము. ఇది మొత్తం ఇట్లా నెక్ చైనీస్ కాలర్ అండి. మీకు ఇట్లా 2 బటన్స్ ఉంటాయి. ఇదంతా మీకు థ్రెడ్ వర్క్ అండి, ఒక స్టోరీ ప్యాటర్న్లో లాగా ఇచ్చామన్నమాట.
ఓకే,
చాలా బాగుంటుంది. అండ్ దాని కింద కూడా ప్లీట్స్ ఇలా ఉంటుంది,
ప్లీట్స్ యాక్చువల్గా సెంటర్లో ఇవ్వకుండా సైడ్స్ ఇచ్చారు అది.
సైడ్స్కి ఇచ్చాము. సో మనకి ఫిట్టింగ్ అదంతా కూడా బాగా కూర్చుంటుంది అనమాట.
ఓకే,
అండ్ 3/4 హ్యాండ్స్ అండి. ఈ చాలా బాగుంటుంది, నైట్ గౌన్స్ లాగా పొద్దున దానికి వేసుకోవడానికి చాలా బాగుంటుంది.
చాలా చిన్న లైక్ ఏదైనా పార్టీస్కి కానీ వెళ్ళడానికి బాగుంటాయి.
వెళ్ళడానికి బాగుంటాయి. ఇది పౌడర్డ్ పింక్ అండి. ఇంకో కలర్
2 షేడ్స్ ఉన్నాయి. ఓకే, powder blue లాగా.
2 shades powdered blue.
ఇవి ప్రైస్ ఎంత అన్నారండి?
1950 అండి.
1950.
Mul cotton we are trying to launch at 1950 అండి. కొంచెమైనా వర్క్ ఏమైనా యాడ్ అయితే 2100 మ్యాక్సిమం, దానికంటే ఎక్కువ లేదు.
లేదు,
నెక్స్ట్ ప్రీమియం సెగ్మెంట్ అండి, కొంచెం ప్యూర్ మల్ చందేరీస్. ప్యూర్ అంటే ప్యూర్ మల్ చందేరి అండి.
ప్యూర్.
మల్ చందేరీస్లో కూడా కొన్ని లెవెల్స్ ఉంటాయండి.
అవును.
సో ఇది ప్యూర్ మల్ చందేరి, మనకి చందేరి సిల్క్ థ్రెడ్ ఎక్కువ వస్తుంది దీంట్లో.
ఓకే,
సో కొన్ని అయితే కాటన్ థ్రెడ్ వర్క్ ఎక్కువ ఇస్తారు. సో ప్రైస్ వేరియేషన్ ఉంటుంది మార్కెట్లో, చేంజ్ అవుతుంది.
అక్కడ చేంజ్ అవుతుంది అనమాట. సో మల్ చందేరివి థ్రెడ్ ఎక్కువ యూస్ చేస్తే మేబీ ఎక్కువ ప్రైజీగా ఉంటుంది.
ఇంకో సిల్క్ థ్రెడ్ ఎక్కువ యూజ్ చేసే చందేరి థ్రెడ్ ఉంటుంది కదా, ఆ థ్రెడ్ ఎక్కువ యూజ్ చేస్తే మనకి షైనింగ్ కానీ అదంతా వేరుగా ఉంటుంది.
అవును, ప్రైస్ కొంచెం. ఓకే,
కాటన్ వాళ్ళు ఎక్కువ యూజ్ చేసి తక్కువ ప్రైస్లో లాంచ్ చేస్తారు. అంటే ఎవరి వాళ్ళు ఎవరి ప్రకారం అది కొనుక్కోవచ్చు.
ఎవరు దాని అంతేలేండి.
డిజైన్ మాత్రం ఒకటే ఉంటుంది కానీ క్వాలిటీ ఎవరైతే క్వాలిటీ చూసుకుంటారో కొంచెం ప్రీమియంకి పెట్టుకోవచ్చు.
ఎస్, యా. సో ఇది వచ్చేసి కంప్లీట్ మల్చందేరి డార్క్ గ్రీన్ కలర్లో వస్తుంది. అండ్ ఇదంతా వర్క్ అండి, నీట్గా చేయించారు మగ్గం వర్క్ లుక్లోనే. హెవీగా హ్యాండ్స్కి అయితే ఇంకా హెవీగా వచ్చింది,
హెవీ అండి ఇది, చాలా హెవీ. ట్రీ మోడల్లో ఇచ్చాము.
చాలా హెవీగా ఉంది.
ఇది డిఫరెంట్ డిజైన్ అండి. ఇప్పుడు జనరల్గా మార్కెట్లో లేని డిజైన్ ఇది, చాలా బాగుంటుంది ఇది.
ఎస్, నెక్ కూడా ఫ్రిల్స్ యాడ్ చేశారు. అండ్ అనార్కలి మోడల్లో వస్తుంది టాప్ నుంచి. దుప్పటా కూడా సేమ్ మల్చందేరిలోనే.
సేమ్ మల్చందేరి అండి. మేము ఏదైతే టాప్ లాంచ్ చేస్తామో అదే దాదాపు యూజ్.
ఎస్, సో దాంట్లోనే కలర్
ఇందులో కలర్ అండి, gold కలర్ లాగా లాంచ్, రస్ట్ షేడ్లో.
gold కొంచెం రస్ట్ షేడ్లో వస్తుంది అనమాట. 2 కలర్స్ కూడా డీసెంట్గా ఉన్నాయి. అండ్ ఇది ప్రైస్ ఎంత అండి?
సారీ 4100.
4100 రూపీస్. సో దీని క్వాలిటీ అండి, చాలా మంది ప్రైజ్ అంటారు కానీ దాని బ్యాక్గ్రౌండ్లో ఉండేది ఎవరికి అర్థం కాదు. మనకి ఎలా అయితే రీజనబుల్ కాస్ట్లో వస్తున్నాయో అఫ్ కోర్స్ మెటీరియల్ని బట్టి ప్రైస్ కూడా మారుతూ ఉంటుంది.
అవునండి, ఇది మనకి ప్యూర్ చందేరి అండి, ప్యూర్ మల్ చందేరి సిల్క్ మల్ చందేరి 2-3 లెవెల్స్ ఉంటాయి అన్నమాట మల్ చందేరీస్లో కూడా.
అవును,
ఇది ప్రీమియం మల్ చందేరి అండి, అందుకని మనకి ఆ ప్రైస్ లాంచ్ చేస్తున్నాం. ఇది కూడా వెరీ రీజనబుల్ అండి fabrics, ఈ ప్యూరిటీకి.
ఈ ఫ్యాబ్రిక్ ఈ రీజనబుల్ డిజైన్కి. యా,
డిజైన్ కంటే మనకి క్లాత్ ఇంపార్టెంట్ అండి.
క్లాత్ ఇంపార్టెంట్. సో మనకంటే 1000 రూపీస్ వేసుకున్న డ్రెస్కి అండ్ ఇట్లాగా కొంచెం ప్రీమియంలో కానీ వేసుకున్న డ్రెస్కి లుక్ ఈజీగా చూడగానే అది చెప్పేయచ్చు మనం, ఇది కొంచెం రిచ్గా ఉంది లేకపోతే ఇది మీడియంగా ఉంది అని చెప్పేయచ్చు.
చెప్పేయచ్చు అండి. అవును, ఆ షైన్ తెలిసిపోతుందండి. ఆ చందేరి థ్రెడ్స్ ఎక్కువ పడే కొద్దీ మనకి షైన్ ఎక్కువ అవుతుంది. కాటన్ థ్రెడ్స్ పడంగా అంత షైన్ ఉండదు, మెత్తగా ఉంటుంది.
ఉండదు.
దాన్ని మల్ చందేరి అనుకుంటారు. ఈ షైన్ బట్టి మనకి తెలుస్తుంది.
ఓకే, చేంజ్ అవుతూ ఉంటుంది. 4100 రూపీస్.
100 అండి. ఇంకొకటి కూడా ఉందండి దీంట్లో, ప్యారెట్ గ్రీన్లో లాంచ్ చేసాం.
ఓ, ఇది కూడా మల్చందేరిలోనేనా?
అవునండి.
మల్చందేరి కొంచెం యోక్ హెవీగా ఇచ్చారు.
యోక్ పార్ట్ అంతా ఇలా హెవీ వచ్చి ఉంటుందండి, చాలా బాగుంటుంది.
నైస్ నైస్, బాగుంది. మధ్యలో ఫ్రిల్స్ ఇచ్చారు దీనికి. అండ్ ఫుల్ లాంగ్ ఫ్రాక్, ఇది కూడా లాంగ్ ఫ్రాక్ లాగైనా క్యారీ చేయొచ్చు, లేదనుకుంటే మీరు విత్ బాటమ్ అయినా వేసుకోవచ్చు.
బాటమ్ అన్న యూజ్ చేయొచ్చు.
ఇది దుప్పటా అండి. దుప్పటాకి కూడా స్టోన్ వర్క్ లాగా ఇచ్చారనమాట.
స్టోన్ వర్క్ లాగా వచ్చింది అండ్ డబుల్ షేడెడ్ దుపట్టా అండి. దీని ప్రైస్ కూడా సేమ్ అండి, 4100.
ఇది ప్రైస్ అండి? సో కలెక్షన్స్ అయితే చూసారు కదండి, చాలా మంచి వెరైటీ చూపించారు అండ్ రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయన్నమాట.
అవును.
సో ఈ వీటిలో ఎవరికైతే నచ్చాయో వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, కొంచెం ఫాస్ట్గానే వెళ్ళిపోతున్నాయి.
ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయండి. ఆఫ్లైన్ వాళ్ళు తీసుకుంటున్నారు, మళ్ళీ ఆఫ్లైన్కి వస్తున్నారు కూడా. ప్లీజ్ కొంచెం తొందరగా స్క్రీన్ షాట్ తీసుకొని మీరు నెంబర్కి, డిస్ప్లే ఉన్న నెంబర్కి మీరు పెడితే కనుక మా టీమ్ మీతో కోఆర్డినేట్ చేసి ఇమీడియట్గా మేము కొరియర్ చేస్తాం అనమాట.
డన్. అండ్ ఆల్సో వీళ్ళదే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఎవరైతే హోమ్ నుంచి sale చేయాలి అనుకుంటున్నారో అండ్ హోల్సేల్ ప్రైజెస్లో తీసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు వచ్చేసి ఇక్కడ తీసుకోవచ్చు.
మినిమమ్ ప్రైస్ కూడా తీసుకోవచ్చండి. మినిమం స్టార్టింగ్ మాకు 15,000, 20,000 అసలు ఎలా వెళ్తున్నాయో చూస్తాము.
ఇట్లా
కానీ ఒకటి ఏంటంటే సెట్ వైజ్ ఉంటుందండి.
డన్.
అన్ని సెట్లో అన్ని XL, double XL ఇవన్నీ తీసుకోవాలి.
సెట్లో M, L, XL, double XL ఆ సెట్ మొత్తం తీసుకోవాల్సి ఉంటుంది.
ట్రిపుల్ ఎక్స్ఎల్ ఉంటే ట్రిపుల్ ఎక్స్ఎల్.
డన్, అలా తీసుకోవాలి. సో త్వరగా అయితే మీరు ఆర్డర్ చేసుకోండి, because next కూడా ఇంకా వచ్చే <laughs>
ఇంకా వస్తున్నాయండి, నేను తొందరగా పిలుస్తున్నాను రమ్మని.
షూర్ వస్తాము, ఎందుకంటే కలెక్షన్స్ ఎంత వెరైటీ చూపిస్తే అంత నచ్చుతాయి వాళ్ళకు కూడా.
అవునండి, అంత నచ్చుతాయి. అవునండి, వాళ్ళు కూడా పాపం వెరైటీసే అంత బయట వాళ్ళు అంత సేమ్ మోనోక్రోమ్ స్టైల్ అయిపోయి డిఫరెంట్ డిఫరెంట్ లుక్స్ చేస్తున్నారు అండ్ అట్ రీజనబుల్ ప్రైజెస్.
ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కదా.
ఎందుకంటే నేనే ఇంకొక డ్రెస్ ఇంకో ఫంక్షన్కి వేసుకెళ్ళాలంటే ఇంకొత్తది ఏమన్నా ఉంటుందేమో అని ఆలోచిస్తాను.
<laughs>
రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నాం కాబట్టి we can shuffle అనమాట.
అవునవును, ఎస్.
Thank you.